ఇప్పుడు అందరి ఫోన్లోనూ వాట్సాప్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే లేనివాడికి ఐదు వేల రూపాయల ఫోను, ఉన్నవాడికి లక్ష రూపాయల ఫోను, వాళ్ళ వాళ్ళ స్టేటస్ బట్టి ఆ ఫోన్లు ఉంటాయి. కానీ అందరూ మాత్రం ఈ మెసేజ్లు మాత్రం బ్రహ్మాండంగా కొడుతుంటారు. ఎంత అలవాటు అయిపోయిందంటే పొద్దున నిద్ర లేవగానే గబగబా బ్రష్ చేసేసుకుని ఫోన్ పట్టుకుంటారు. వాట్సాప్ మెసేజ్లు ఏమేమి వచ్చాయో వాటికి రిప్లై ఇవ్వడం. గ్రూపులు కూడా ఉంటాయి వాట్సాప్లో, అందరికీ రిప్లై ఇస్తారు. ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా, కంపల్సరీగా ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు హర్ట్ అవుతారు కదా. మరి ఇంకా అదే పని మీద ఉంటారు. వీళ్ళు మెసేజ్లు పెట్టడం, మెసేజ్లు పెట్టిన వాళ్ళకి రిప్లై ఇవ్వడం, గుడ్ మార్నింగ్లు చెప్పడం, I love యూలు చెప్పడం అన్నీ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఎంత అలవాటు అంటే టైం వేస్ట్ చేసుకోరు. రిప్లైలు మరి చాలా ఇవ్వాలి కదా, చాలా మెసేజ్లు పెట్టాలి కదా, లెటర్లోకి తీసుకెళ్ళిపోతారు ఫోన్ని. అంతే, ఆ కమ్మోడ్ మీద కూర్చుని గంట సేపు చాటింగ్ చేస్తారు. ఇంకా బయట ఉన్న వాళ్ళు చావాల్సిందే, వీళ్ళ గంట సేపు చాటింగ్ చేస్తూనే ఉంటారు. ఇంకా కడుక్కునే టైం వచ్చినప్పుడు ఇబ్బందే, ఎండిపోతుంది. స్కాచ్ బ్రైట్తో బాగా రుద్దాలి. మరి రోజుకి కొన్ని వందల మెసేజ్లు వస్తుంటే వాటికి రిప్లైలు ఇవ్వాలంటే ఎంత టైం కావాలి? పెళ్ళి పెటాకులు లేనివాడు, ఉద్యోగం ఏమి లేనివాడు, ఏ పని పాటు లేనివాడైతే ఇస్తాడండి. మరి వీళ్ళు పెళ్ళి సంసారం ఉండి ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళకి అంత టైం ఎక్కడ ఉంటుంది? అసలు మెసేజ్లు చదివే టైమే ఉండదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, చదివినా అర్థం కూడా కాదు ఆడాళ్ళలో. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే చదవకుండానే రిప్లైలు ఇచ్చేస్తారు. ఎలా అంటే వాళ్ళు ఎవరన్నా మెసేజ్ పెట్టారనుకోండి, ఇలా ఎమోజీ పెట్టేస్తారు, లేదా నవ్వుతున్న ఎమోజీ పెడతారు, లేదా పకపకా నవ్వుతున్న ఎమోజీ పెడతారు చదవకుండానే. ఒకడు నేను మెట్ల మీద నుంచి జారిపడి కాలు ఇరిగింది అని పెడతాడు మెసేజ్, అది చదవకుండానే వీడు ఇలా పెడతాడు. ఇంకొకడు మా నాన్నగారు చనిపోయారంటే వీడు పకపకా నవ్వుతున్న ఈమోజీ పెడతాడు చదవకుండా. అలా ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత తక్కువగా ఈ వాట్సాప్ ఫ్రెండ్స్ని పెట్టుకుంటే మంచిది. వందల కొద్ది మెసేజ్లు మన వల్ల కాదు, అప్పుడు ఇలాంటి దరిద్రాలే జరుగుతాయి, ఇలా పెట్టడం, పక్కపక్క నవ్వడం ఇవన్నీ. అంతే. అంతేకాదండి, మన టైం కూడా చాలా సేవ్ అవుతుంది. మనం ఇంపార్టెంట్ పనులు చాలా చేసుకోవచ్చు ఫోన్ పక్కన పెట్టేస్తే కదా.